Volga News. ప్రస్తుతం మనం తుక్కుగూడలో కాంగ్రెస్ జనజాతర సభలో ఉన్నాం. జనజాతరలో సభలో అతిథిలో భాగంగా మనకు jaggareddy సార్ వచ్చారు. సార్, ఎలా ఉంది సార్ సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
సభ ఏర్పాట్లు, రాహుల్ గాంధీ సభ ఏర్పాట్లు చాలా బాగా జరిగినాయి. ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, క్యాబినెట్ మినిస్టర్లు, సరే జనరల్గా కాంగ్రెస్ సంబంధించి రాహుల్ గాంధీ గారు తెలంగాణకు ఎప్పుడు పర్యటించినా భారీ ఎత్తున ఏర్పాట్లు మొదటి నుంచి కూడా తెలంగాణనే కాదు దేశం మొత్తంలో రాహుల్ గాంధీ గారు పర్యటనలు ఎక్కడున్నా సరే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కార్యకర్తలు హుషారుగా, ఉత్సాహంగా మరి వారి సభలను సక్సెస్ చేసే ఒక కార్య సక్సెస్ చేయడం చేయడం జరుగుతుంది. మనం చాలా సందర్భాలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అంతా కూడా అంతా కూడా
సార్, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే తుక్కుగూడ సభను వేదికగా చేసుకొని హామీలు ఇచ్చారు, గ్యారంటీ ఇచ్చారు. మళ్ళీ లోక్సభ ఎలక్షన్లో ఇదే సభను సెలెక్ట్ చేసుకోవడానికి కారణం?
బహుశా సేమ్ అదే సెంటిమెంట్గా అనుకోవచ్చు. ఆ రోజు కూడా ఆ రోజు కూడా మేనిఫెస్టో సోనియా గాంధీ, ఆ రోజు రాహుల్ గాంధీ గారు లేదా ఎప్పుడు పర్యటన వచ్చినా మరి భారీ ఏర్పాట్లు తెలంగాణ ప్రాంతంలో చేయడం జరుగుతుంది. అదే కాకుండా మొన్న మీరు అడిగినట్టు మా తెలంగాణ అదే మొదటి సభ మేనిఫెస్టో, రెండో సభ మేనిఫెస్టో, ఇది కూడా సెంటిమెంట్గా అనుకోవచ్చు. తప్పకుండా ఇది దేశానికి సంబంధించిన మేనిఫెస్టో కాబట్టి దేశంలో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలను గెలిపించే యొక్క ప్రక్రియలో భాగమే మరి తెలంగాణ మరి తుక్కుగూడలో రాహుల్ గాంధీ గారి సభ, ఇక్కడ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుంది. రానున్న కాలంలో ఈ ఎన్నికల్లో తప్పకుండా ప్రజలు మెజార్టీ అధికారం, మెజార్టీ ఎంపీ సీట్లు గెలిపించే యొక్క ఆలోచన ప్రజలు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా బా మరి రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలి అనే కాంక్ష కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రజల్లో కూడా ఉన్నది. భా భారత్ జోడో యాత్ర కానివ్వండి, భారత్ న్యాయయాత్ర కానివ్వండి, రాహుల్ గాంధీ గారిది ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజా సమస్యలు అవగాహన చేసుకుంటూ, పూర్తిగా అవగాహన చేసుకుంటూ మరి వారు ఈ ఒక మూ మూడు నాలుగు వేల కిలోమీటర్లు ఆ రోజు వారు పర్యటించడము, ప్రజల మధ్యలో పాదయాత్ర చేస్తూ పర్యటించడం, కాబట్టి తప్పకుండా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి, అయితేనే దేశ ప్రజలకు భద్రత, మంచి రోజులు వస్తాయి అనేది కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మరి చెప్పడం జరుగుతుంది.
తెలంగాణలో ఆరు గ్యారంటీలు ప్రకటించి అధికారంలోకి వచ్చారు. సో ఇదే వేదిక నుండి రాహుల్ గాంధీ గారు ఎన్ని గ్యారంటీలు ప్రకటించి అధికారంలోకి రాబోతున్నారు?
బహుశా ఈడ కూడా ఒక ఐదు గ్యారెంటీలు ఏదో ఉన్నట్టుంది. అంటే వారు ఇప్పుడు దేశం మొత్తంలో తిరుగుతున్నారు కదా, అంటే ఏ రాష్ట్రంలో కొన్ని కొన్ని అంటే దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజల బల బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అన్ని కుల మతాలకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందడానికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఎలాంటి లబ్ధి చేకూర్చే విధంగా పథకాలు కావాలో అది బహుశా తెలంగాణ గడ్డ మీద ఈరోజు కొన్ని మేనిఫెస్టో ఇక్కడ ప్రకటిస్తారు. అట్లా వారు దేశంలో ఎక్కడెక్కడైతే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో దేశం మొత్తంలో వారు ఈ యొక్క మేనిఫెస్టో ప్రజలకు సంబంధించిన మేనిఫెస్టో ప్రకటించడం జరుగుతుంది అంతా కూడా.